హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏడకబ్బా సంధ్య ఓ హడావుడిగా మంచిగా రెడీ అయ్యి అబ్బబ్బా సూపర్ రెడీ అయింది అటకడ వెళ్ళిపోతుంది అనుకున్నారా? మరీ ఓవర్గా పొగరీసుకుంటున్నాను కదా మరీ కదా. ఎక్కడికంటే మా కజిన్ సిస్టర్ వాళ్ళ అమ్మాయిది ఎంగేజ్మెంట్ అనమాట ఈరోజు. ఇంకా మా బాబు నేను ఇంకా అందరూ చుట్టాలు ఉన్నారు కొంతమంది. ఇక మా బాబు నేను వెళ్ళామన్నమాట అక్కడికి. ఇక చూసారా మా వాడు భలే ఎంజాయ్ చేస్తున్నాడు. ఎండ మాత్రం ఫుల్గా ఉందన్నమాట. ఇక ఈరోజు మాత్రం వాళ్ళ ఎంగేజ్మెంట్ కాబట్టి ఇక ఖచ్చితంగా వెళ్ళాల్సిందే కదా, మరి రిలేటివ్స్ కదా. ఇగో అమ్మాయి అబ్బాయి ఇక పెద్దోళ్ళు ఏదో ఆశీర్వదిస్తున్నారు. ఇంకా మనకు ఇష్టమైన మెనూ అనమాట స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇక సేమియా కేసరి, పులిహార, పప్పు, అన్నం, దొండకాయ సారీ బెండకాయ అండ్ పల్లి పకోడీ, పెరుగు, సాంబారు, అప్పడాలన్నమాట. చిన్న జస్ట్ చిన్న మెను సరంగా సూపర్ ఉన్నాయి వంటకాలు మాత్రం చాలా బాగున్నాయి. ఇంకా మన వీడియోలో అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏందబ్బా లైక్ కొట్టట్లేదు, కామెంట్ పెట్టట్లేదు, ఏమైంది మీకు? నా మీద అలిగారా? ఇంకా పెడతానులేండి, కొంచెం బిజీగా చెప్పాను కదా. ఇక ఫోటోషాపింగ్ నేర్చుకుంటానికి వెళ్తున్నానని చె ఫోటోషాప్ నేర్చుకుంటానికి వెళ్తున్నానని చెప్పాను కదా, అందువల్ల డిలే అవుతుంది. మా అమ్మతో కూడా వీడియోలు చేయలేకపోతున్నా. బాయ్.